ఓకే పెట్టేసా.
ఈ టైం అయింది, నేను ఒక్కదానే పని చేసుకుంటానా? దున్నపోతు లెక్కన వన్నది కర్రము. నీ అమ్మాయి వేస్ట్ ముఖం, దీనికి ఎప్పుడు లేతుంది? తొమ్మిది అవుతుంది, ఇంకా లేతలేదు నల్ల ముఖం. లేవవే, ఎంతసేపు అంటావు నువ్వు? లేమ్మంటే వంటవింది. నీకంటే చిన్నదాన్ని ఎప్పుడు లేచినా నేను పనంతా నేనే చేసినా, దున్నపోతు లెక్కన వన్నావు. నీ సంగతి ఇట్లా కాదు, ఆగే. దీని సంగతి చెప్తా. ఈ వాటర్ తీసుకొని పైన పోస్తా, ఎట్లా లేవదో చూస్తాను. చుట్టూ పక్కన అందరు లేచిర్రు పొద్దున్నే. ఇది చూడు ఎట్లా వండుకున్నదో. ఇప్పుడు చూస్తా ఇది సంగతి. లేపితే నిమ్మలంగా లేపితే లేవవా నువ్వు? ఇప్పుడు ఎట్లా లేవో చూస్తా.
డి
అమ్మ చూడమ్మ, లేపితే వాటర్ పట్టుకొని వస్తుంది.
ఏంటి ఏంటి దాని దగ్గరికి ఎందుకు పోతున్నావు? పొద్దున లేచింది అదే, పని చేసేది అదే. నువ్వు లేటుగా లేచి ఇంకా వాటర్ కొడుతున్నావు దానిపైన.
నేను నీళ్ళు పోసి మరి కొట్టి లేపింది.
అయినా మంచిదే, నువ్వు పోయొద్దు. అదే లేచి చిన్నదైనా పని చేసి ఇంకా అంత చేస్తే నువ్వు పెద్ద అయి పడుకొని ఉంటాను, దున్నపోతీరు ఇంకా దాని మీదనే నీళ్ళు కొడతాను. మూసుకొని ఇంట్లోకి పోయి బ్రష్ చేసి టిఫిన్ చేయిపో చాలు. కానీ నడు
అట్లా
నడు ఇంట్లో నడు.
నన్నే పెడతావా? అమ్మా అమ్మా, ఏం కూర చేసినావు?
ఆ, బచ్చల కూరమ్మా.
చికెన్ తీసుకొచ్చి వండితే అయిపో కదమ్మా, ఎప్పటి బచ్చలు కూర చేసుకుంటూ ఉంటావు?
తినుడు లేదు చేసుడు లేదు, కానీ ఎప్పటికీ రసరుసలు కావాలి. పెట్టింది తినాలి మూసుకొని.
అరే మా మైరా, అరే మా మైరా, మామ ఇక్కడ ఉన్నాడే అసలు. ఎయ్యే ఇక్కడ ఉన్నాడు ఒకడు. ఎయ్యే కొన్ ఓ
ఇదేంది ఏమేమో మాట్లాడతాను? పిచ్చా?
I just kill.
ఇదేమంటుంది అసలు? ఏదో కొంప ముంచే లెక్కనే ఉన్నది.
ఇది ఇది ఫాస్ట్. ఏ ఇక్కడ అదే.
ఏమంటుందేమో దీనికన్నా అర్థమైతలేదేమో. మా కొంప ముంచుతుంది. నేను మా మమ్మీకి చెప్తాను ఆగు.
ఏరా ఏరా బాబా, ఏ బాబా ఫాస్ట్. ఏ నీకు పిసరా? ఏ ఫాస్ట్, ఏ ఫాస్ట్.
ఏమేమో చెప్తాను.
మెల్లగానా?
అమ్మా అమ్మా, అక్కకి పిచ్చి పట్టింది.
చెప్పు చెప్పు. ఏంది
లోపల ఏమో చేస్తుంది, ఎవరినో వేసే అంటుంది, ఎవరిని వేసే అంటుంది, ఏదేదో మాట్లాడుతుంది, ఎవరినో చంపుతా అని అంటుంది. అంటే పిచ్చి పిచ్చి చేస్తుందమ్మా.
ఏ ఫోన్లో మీరు ఎప్పుడు ఇదే లొల్లితోటి మిమ్మల్ని
నీ చెప్తే అర్థం చేసుకో రా నువ్వు. అదేదో కొంప ముంచేటట్టున్నది, దా నువ్వు ఫస్ట్.
ఇద్దరితో సాతగా రోజు ఇదే లొల్లి మాకు. ఇంట్లో ఉన్నది ఇద్దరు కానీ పది మంది ఉన్న లొల్లి చేస్తారు.
అట్టే నన్ను కదా ఏం చేస్తాం?
చంపుతా కొడతా అంటాను ఎప్పటికి ఇదే గేమ్లు ఇదే ఆటలే అంటే లే బట్టలు వండుకొని ఇంకా గేమ్లు ఆడతాను. బుద్ధి లేదు బుద్ధి లేదు.
అమ్మా
ఎందుకు అట్లా చేస్తాను?
అమ్మ ఇంకా కొట్టి గట్టి కొట్టి గట్టి కొట్టి
అమ్మా ఆగమ్మా, అసలు ఎందుకు కొడుతున్నావే నన్ను?
ఏదో చంపుతా కొడతా అని అంటాను అంటే పిచ్చి పిచ్చి
మంచిగా మంచిగా మంచిగా.
ఆగే
మాటలు మాటలు మాట్లాడుతున్నావు.
ఆగే, నేనేం ఆడుతున్నా? గేమ్ ఆడుతున్నానే. అరే రాక్షసి నీకు ఏం చెప్పిందే?
ఏం చెప్పలేదు ఇటీ ఫోన్ ఇటీ.
అరే అమ్మా అమ్మా,
ఇంకోసారి గేములు గేములు ఆడినా ఆడితే మీరిద్దరు మూసుకొని ఇద్దరు నడు బయటకు.
రాక్షసి సంగతి చెప్తా.
ఏమో దున్నుకు దున్ను దీని సంగతి చెప్పిదా. అమ్మ
ఏందే ఎక్కువ ఎత్తాను?
లే, నేను ఆడుకున్నాను, నువ్వు ఎందుకు చేస్తాను అట్లనే?
ఇందాక నేను ఆడుకున్నప్పుడు ఏం చేసావు నువ్వు మరి?
నేను నీలాగా చంపేయమనేసి ఆడలేదు, నేను తుప్పుడు పిల్ల ఆడతానా.
అయితే ఏంది, రేపు పబ్జి ఆడతా అంటే నన్ను గెలికినావు కదా, ఫోన్ కూడా గుంజుకుంటా చేసినావు
నేను న్యాచురల్ గేమ్స్ ఆడుకుంటాను. నువ్వు ఎందుకు తీసేసినావు?
నువ్వు. నన్ను నా ఆట గెలికినావు, అందుకే నేను నీ ఆట గెలికినా.
నీ నీ ఏంటిది పిడికలు కొట్టే ముఖం దానా?
తప్పే ఉంది. ఏందే చెత్త మొహం దానా?
నీ అమ్మ ఏంది?
ఏందే అక్క రెస్పెక్ట్ లేకుండా మరీ చేయలేపుతాను, మాటలు కూడా ఎక్కువ వదిలేస్తున్నావు.
నీలాంటి కుక్కలకు నేను రెస్పెక్ట్ ఇయ్యను.
ఏందే అక్క రెస్పెక్ట్ లేకుండా ఎక్కువ మాట్లాడుతున్నావు?
అక్కలేదు కుక్కలేదు తొక్కలేదు, నీలాంటి కుక్కకు నేను రెస్పెక్ట్ ఇయ్యను.
ఏందే కుక్కలు ఎక్కువ వదిలేస్తున్నావు మాటలు?
నీ చెంప మించాలు జారుతాయి వేస్ట్ ముఖం దానా.
ఏ you stupid చెత్త ఫెల్లో, డస్ట్బిన్ లో పడేస్తా నిన్ను.
నువ్వే తొక్కుదా నిన్ను, పీకు నొక్కి చంపుదా వేస్ట్ ముఖం దానా.
ఏంది ఎక్కువ ఇస్తానా?
నీ ఎంకమ్మ ఏందే నువ్వు బాగా చేస్తాను.
చేసుకో.
నీకు నువ్వు కుక్కకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాచ్చు. నీ అమ్మ
ఎక్కువ మాట్లాడతాను మాటలు మరీ ఎక్కువ వదిలేస్తాను.
మమ్మీ అమ్మ
అక్క రెస్పెక్ట్ లేదేందే?
అమ్మ
ఏందే అమ్మా?
అమ్మ రాయే.
మమ్మీ చిన్నదాన్ని చూడకుండా కొడుతున్నావేందే?
నువ్వు చిన్న పోరివా?
నీ అమ్మ దొబ్బే.
నీ చెత్త మొహందానా.
ఏందే నువ్వు
You stupid idiot rascal, how dare you to beat me.
నువ్వు పల్లెటూరులో పెరిగినవే తిక్కలదాన, అర్థమైందా? ఏదో సిటీకి పోయినంత మాత్రాన సిటీ కల్చర్ యూజ్ చేస్తున్నావు, వేస్ట్ బొడ్డి.
అయితే ఏంది?
ఏంటిది లొల్లి? ఎప్పటికి ఇద్దరు కొట్లాడు ఇదే పని. పొద్దున్న దాకా ఎప్పటికి వీళ్ళిద్దరికి సౌతల లొల్లే.
మమ్మీ చూడమ్మ కొడుతాను,
అమ్మ ఇదే నాకు గెలికింది,
ఇద్దరు కొట్టుకున్నాడే పొద్దుల్లా.
చూడమ్మా నేను ఆడుకుంటా కొడుతాను వచ్చి.
ఎందుకు కొడతాను?
అది నాట గెలికింది.
చిన్నదాని నేను ఎందుకు కొడతాను? అప్పుడు నీళ్ళు పోసినావు, ఇప్పుడు మళ్ళీ కొట్లాడ. మీ ఇద్దరికి ఇదే లొల్లి ఎప్పటికీ సౌతల లొల్లి.
అప్పుడు నీళ్ళు పోసింది అది, నేను కాదు.
నువ్వు పెద్దదాన్ని మూసుకొని ఉండు సప్లేక. నాడు పొలం కాడికి పోయినాడు నాటు పెట్టుకో మీ అక్కతో, పెట్టుకో మీ అక్కతో అటు పోయి నాటు నేర్చుకో.
నాకు నాటు రాదు దాన్ని, నాకు నాటు రాదు దాన్ని.
పది చిన్నదైనా అన్ని పనులు నేర్చుకో. నువ్వు సిటీలు ఉండి ఏం పనులు నేర్చుకో, ఏం చేయవు. ఇంకా వచ్చి దాని మీదకే కొట్టుడు, నీళ్ళు పోసుడు.
నేను చదువుకుంటాను, నాకు అవన్నీ రావు.
ఆమె కూడా అది కూడా చదువుకున్నా, అది కూడా దానికి కూడా అన్ని పనులు వచ్చు, నీలా కాదు అది. పెద్ద సిటీలో చదువుకున్నాను పొగరు ఒకటి. అది ఇక్కడ చదువుకున్నా ఎంత మంచిగా ఉంది. నువ్వు ఇక్కడ ఎట్లా దయ్యంలా ఇరవోసుకొని ఆ డ్రెస్సులు ఏంది, నీ పద్ధతి ఏంది? చెల్లెని చూసి నేర్చుకో, చెల్లెని చూసి నేర్చుకో.
అమ్మ ఇది జీన్స్ అమ్మా.
అది ఎట్లా పద్ధతి ఉన్నది, నువ్వు ఎట్లున్నావు? ఎప్పుడు దయ్యంలా ఇరవోసుకొని నట్టింట్లో తిరుక్కుంటూ ఉంటుంది. నడే
ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఉంది ఆవుని సంగతి.
ఏంది నా ముందే దాన్ని బెదిరిస్తాను ఏంది? పొలం కాడికి నాడు ఇంకోసారి.
నేను రాను.
అక్క అమ్మ పొలం దగ్గరికి వెళ్ళమంది కదా, నాటేస్తున్నాను, దా వెళ్దాం.
సరే పద.
రావే, అట్లనే వస్తావా నువ్వు? నీ డ్రెస్సింగ్ ఏందో నువ్వేందో.
ఇంకెట్లా రావాలి? లంగా చీరలు కట్టుకొని రావాలా?
ఆడపిల్ల అంటే సాంప్రదాయం. రావే, నాటెట్లా పెడదో చూస్తా నేను. మన పొలంలో ప్రాక్టీస్ చేసుకోవాలి.
నువ్వు విప్పేసినట్టే ఉంది కథ.
ఏంది నువ్వు పెడతావు నేను పెడతాను చూద్దాం దా. నేను నేర్చుకున్నాను నువ్వు నేర్చుకున్నాను.
ఏ ఆ బురదలో నేను దిగా,
ఏ బురదలు ఎందుకు దిగావా? దిగు ఫస్ట్.
నువ్వు the first.
పెద్దదాన్ని అయి ఉండి అన్ని నువ్వు నాకు చెప్పాలి, చిన్నదాన్ని నేను చెప్తున్నా నీకు. వేస్ట్ ముఖం దానా.
సార్
ఏంది కొడుతున్నావు చీటికి మాటికి?
నీకు వచ్చింది అదేగా.
నాటు ఎట్లా పెట్టడమో నేర్చుకో ఫస్ట్, అర్థమైందా? దిగు దిగు ఫస్ట్, దిగు దిగు అన్నానా?
ముందు నువ్వు పెట్టి చూపించు. నేను దిగా. ఇగో పట్టుకో.
ఆడేసి దిగుతావా? పో పొలంలో నేను ఇందులో నూకేయాలా?
ఏం దిగా?
దిగు ఫస్ట్, దిగే, దిగు దిగు, పాయింట్ పైకి అనుకో, దిగు దిగు ఫస్ట్.
ఏం దిగాలే? నీ మెత్త నెత్తి మీద ఎక్కాలి కూర్చోవాలి. ఆడాలా వరాడా? దిగాలట.
వేస్ట్ ముఖం దానా. రేపు నిన్ను పల్లెటూరునికి ఇయ్యాలనే పెళ్ళి చేసి పల్లెటూరునికి ఇచ్చేయంటే వాడికి భూమి ఉండాలి.
నేను రాను, నేను రాను, నేను రాను.
నిన్ను
దిగబడతా,
రమ్మని చెప్పిండా? దిగు,
అలా దిగబడతా ఉంది తల్లి.
నీకు పొలం నాటేసుడు చెప్తా ఫస్ట్, దిగు. రేపు అత్తగారింటికి పోతే ఎట్లనే, వాడికి భూమి ఉంటే ఎట్లా?
ఆడుకుంటాది, ఆడుకున్నా వేసుకోను నేను, ఉన్న అస్సలు చేసుకోను.
నడు ఫస్ట్. జుట్టు జుట్టు మంచిగా అనుకో,
అమ్మో అమ్మో,
ఇట్లా పెట్టి ఇట్లా తీయాలి, తీసుకోవాలి.
నేను
ఇట్లా కొన్ని కొన్ని ఇట్లా ఇట్లా తీసుకొని,
వస్తే మొత్తం దిగబడతా అంతే, గట్టి వత్తలేదే.
ఏం కాదు
నువ్వు
ఇట్లా కొన్ని కొన్ని ఇట్లా కొన్ని కొన్ని ఇట్లా కొన్ని కొన్ని తీసుకొని ఇట్లా పెట్టాలి.
నువ్వు నాకు చెప్పకు నాటు గురించి.
అట్లా కాదే గిట్లా.
ఏ
ఆ తర్వాత మన అమ్మ వాళ్ళని అంటారు, మీకు అమ్మ వాళ్ళు నేర్పియలేదా ఫస్ట్ అనేసి మాట్లాడతారు.
అమ్మ తల్లి, నేను చదువుకుంటున్నా.
చూడు నేను ఎంత ఎంత మంచిగా పెడతా. నేను చెప్తా నేను చెప్తా.
నేను చెప్తా నేను చెప్తా ఫస్ట్ నేను చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్ కోసం ఈ వీడియో బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.